నమస్తే, welcome to Pragathi Patham. నేను కేవి. ఈ రోజుల్లో ఒక్కసారి ఎమ్మెల్యేగా గెలిస్తేనే బోలెడంత ఆస్తి సంపాదించేసుకుంటున్నారు. ఎమ్మెల్యే అయ్యాక పెద్ద పెద్ద భవంతులు, కార్లు, విలాసవంతమైన జీవితాన్ని గడిపేవారిని ఎంతో మందిని చూసే ఉంటాం. రాజకీయాలకు వచ్చి అంచెలంచెలుగా ఎదిగి ఉన్నత పదవులు పొంది కోట్లు సంపాదించిన వారు చాలా మంది ఉన్నారు. ఒక్కసారి ఎమ్మెల్యే అయితేనే 10 తరాలకు సరిపడే ఆస్తులు కూడా కూడగట్టుకునే నేతలున్న కాలం ఇది. అలాంటిది ఓ గొప్ప వ్యక్తి వరుసగా 4 సార్లు ఎమ్మెల్యే అయినా కనీసం సొంత ఇల్లు కూడా నిర్మించుకోలేదు. 1952లో హైదరాబాద్ రాష్ట్ర తొలి అసెంబ్లీ ఎన్నికల నుంచి ఉమ్మడి AP లో వరుసగా 4 సార్లు గెలిచిన సూర్యాపేట మాజీ ఎమ్మెల్యే Uppala Malsoor సొంత ఇల్లు కూడా లేదు అంటే నమ్ముతారా? కనీసం రూపాయి కూడా సంపాదించుకోలేదు. తన రాజకీయ జీవితమంతా ప్రజల కోసమే సేవ చేశారు. 4 సార్లు ఎమ్మెల్యేగా పనిచేసిన తర్వాత కూడా సర్పంచ్గా పనిచేశారంటే ఆయన ఎంత గొప్పవారో మనం అర్థం చేసుకోవచ్చు. ఇలాంటి ముఖ్యమైన బ్రేకింగ్ ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన pragathi patham యూట్యూబ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. ఆ తర్వాత లైక్ కొట్టండి, మాకు సపోర్ట్ చేయండి. ఎప్పటికప్పుడు బ్రేకింగ్ ఇంపార్టెంట్ ఫ్రెష్ news మీకు అందిస్తుంది మన pragathi patham. సమస్యల కోసం ఆయన దగ్గరకు వచ్చిన ప్రజలకు క్షణాల్లో పరిష్కారాన్ని చూపేవారు. తాను గ్రామాల్లో పర్యటిస్తున్నప్పుడు ఎవరైనా సమస్యతో తన వద్దకు వస్తే అక్కడికక్కడే సంతకం చేసి స్టాంపు ముద్ర వేసి పంపించేసేవారు. ఎల్లప్పుడూ ఆయన జేబులో ఓ స్టాంప్, ఇంకు ప్యాడ్ ఉంటూ ఉండేది. అందుకే ఆయన్ను అందరూ ప్రేమగా ఇంకు ప్యాడ్ ఎమ్మెల్యే అని అంటూ ఉండేవారు. 16 సంవత్సరాల వయసులోనే మల్సూర్ Telangana సాయుధ పోరాటంలోకి వెళ్లారు. అశ్వదళ సభ్యుడిగాను కోటపాడు ఊదర బాంబు దాడిలోనూ కీలకంగా పనిచేశారు. సాయుధ పోరాటంలో పాల్గొన్నందుకు అరెస్టు కాబడి నల్లగొండ, ఖమ్మం, గుల్బర్గా జైళ్లలో శిక్షను అనుభవించి 1951లో విడుదలయ్యారు. 1965 జనవరి 20న మీసా చట్టం కింద ప్రభుత్వం అరెస్టు చేయగా విశాఖపట్నం, హైదరాబాద్ జైళ్లలో ఏడాదికి పైగా శిక్ష అనుభవించారు. జైలు నుంచి విడుదలైన తర్వాత విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే ఉద్యమంలో కూడా పాల్గొనడంతో పాటు హక్కుల సాధన కోసం party పిలుపు మేరకు శాసనసభ సభ్యత్వానికి రాజీనామా చేశారు. Uppala Malsoor సూర్యాపేట శాసనసభ నియోజకవర్గం నుంచి సిపిఎం party అభ్యర్థిగా 1952 నుంచి 1972 మధ్య ఎమ్మెల్యేగా పనిచేశారు. అప్పట్లో మల్సూర్ అసెంబ్లీ సమావేశాలకు బస్సులోనే వెళ్లి వచ్చేవారట. 2 గుంటల తన సొంత స్థలాన్ని గ్రామంలోని ప్రభుత్వ పాఠశాలకు విరాళంగా ఇచ్చేశారు. గ్రామస్తుల కోరిక మేరకు చివరకు సర్పంచ్ పదవికి స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసి కూడా గెలుపొందారు. పదవిలో ఉండగానే 1999లో చనిపోయారు. తుది వరకు సాధారణ జీవితం గడిపిన ఆయన సొంత ఇంటిని కూడా నిర్మించుకోలేదు.
సూర్యాపేట జిల్లా మోతే మండలం సిరికొండకు చెందిన మాజీ ఎమ్మెల్యే మల్సూర్ కుటుంబ సభ్యులకు గత ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్ ఇళ్లు ఇస్తామని హామీ ఇచ్చినా కూడా ఇవ్వకుండా నిర్లక్ష్యం చేసింది. ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఇందిరమ్మ ఇంటి కోసం అప్లై చేసుకున్న తొలి విడతలో ఎంపిక చేయలేదు. ఇళ్లు ఇస్తామని, సంక్షేమ పథకాలు అందజేస్తామని చెప్పిన నేతలంతా కూడా, ఉన్నతాధికారులంతా కూడా ఎవ్వరూ పట్టించుకోవడం లేదని కుటుంబ సభ్యులు కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి. తమకు ఇందిరమ్మ ఇళ్లు మంజూరు చేయాలని ప్రభుత్వాన్ని కోరుకుంటూనే ఉన్నారు. తమను ఆదుకోవాలని రాజకీయ పెద్దలను వేడుకుంటున్నారు. అయినా ఏ ఒక్కరూ కూడా కనికరించడం లేదని వారు తల్లడిల్లుతున్నారు. ప్రస్తుతం ఉంటున్న ఇల్లు కూడా సగం కూలిపోతే మిగిలిన దానిపైన టార్పలిన్ కవర్ కప్పి ఆ కొద్ది జాగాలోనే తోటికోడలతో తలదాచుకుంటున్నారు. తమను ఎవరూ పట్టించుకోవట్లేదని మల్సూర్ కుటుంబీకులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇందిరమ్మ ఇళ్లు మంజూరు చేయించాలని వేడుకుంటున్నారు. ఈ క్రమంలోనే సూర్యాపేట మాజీ ఎమ్మెల్యే Uppala Malsoor ఫ్యామిలీకి కాంగ్రెస్ ప్రభుత్వం అండగా ఉంటుందని ఎమ్మెల్సీ అద్దంకి దయాకర్ భరోసా ఇచ్చారు. 4 సార్లు ఎమ్మెల్యేగా గెలిచినా కూడా సొంత ఇల్లు లేకపోవడం చాలా బాధాకరమని ఆయన చెప్పారు. మాజీ ఎమ్మెల్యే Uppala Malsoor ఎంతో మందికి ఆదర్శంగా నిలిచారని, ఆయన కుటుంబానికి సహాయ సహకారాలు అందించే బాధ్యత కూడా ప్రభుత్వం పైన ఉందన్నారు. ఇక ఈ విషయాన్ని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోదాడ ఎమ్మెల్యే పద్మావతి రెడ్డికి దృష్టికి తీసుకువెళ్లి మల్సూర్ ఫ్యామిలీకి ఇందిరమ్మ ఇళ్లు మంజూరయ్యేలాగా కృషి చేస్తామని కూడా హామీ ఇచ్చారు. తాను కూడా వ్యక్తిగతంగా ఉప్పల మల్సూర్కు అభిమానినని, అలాంటి నాయకుడికి తన వంతుగా సహకారం, సహాయం అందిస్తానని కూడా చెప్పారు.